హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse cutting చేసేటప్పుడు మీకు వచ్చే మెయిన్ ప్రాబ్లమ్స్ ఏంటి, అవి ఎలా క్లియర్ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో ఫస్ట్ మెయిన్ ప్రాబ్లం ఏంటి అంటే, బ్లౌజ్ యొక్క నెక్ డీప్ ఎక్కువ ఉండి భుజం అనేది రెండించులు ఉన్నప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా తీసేసుకోవాలి. అదేవిధంగా మనకి నార్మల్ డీప్ నెక్ తక్కువ ఉండి షోల్డర్ అనేది నార్మల్గా ఉన్నప్పుడు మనం బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి అనేది మెయిన్ ఇంపార్టెంట్. అదేవిధంగా ఏ సైజు బ్లౌజ్కైనా చంక డౌన్ ఆరు తీసుకుంటే బ్లౌజ్ అనేది సరిపోతుందా సరిపోదా అనే టాపిక్ గురించి మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. సో ఈ వీడియోలో మనం క్లియర్గా చంక డౌన్ ఏ సైజు వాళ్ళకి ఎలా తీసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను. ఓకే, ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మన కాటన్ లైనింగ్. ఎప్పుడు కూడా కాటన్ లైనింగ్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో మీ అందరికీ తెలుసు. ఇది చూడండి, బొద్దుపాటు ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించి డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఏ బ్లౌజ్ అయినా ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడవు నోట్ చేసేసుకుంటాం. ఏ విధంగా, ఇక్కడ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ ఉంటుంది, ఈ డాట్ వరకు పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఒకవేళ కస్టమర్ మీకు ఎక్కువ కావాలి తక్కువ కావాలి అనుకుంటే ఇక్కడ చేంజ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇదిగోండి ఇక్కడ ఈ లైన్ పైన పెట్టేసుకోండి. ఈ పైన లైన్ పైన పెట్టేసి ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకు చెప్పండి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది, అవునా? అందుకోసం మనం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. చూడండి, నెక్స్ట్ మనం తీసుకోవాల్సింది బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసేసుకునేటప్పుడు కింద హుక్స్ కింద కాజా ఉంటుంది చూడండి, ఇది పెట్టేసుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత మాత్రమే తీసేసుకోవాలి. ఎందుకు అనేది మిస్టేక్స్ వస్తూ ఉంటాయి చూడండి, వాళ్ళకి తెలుస్తుంది, తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇదిగోండి, కానీ ఖచ్చితంగా ఇలా పెట్టేసుకోవాలి. కింద హుక్స్ కింద కాజా పెట్టేసుకొని నడుము కొలత అనేది చూసుకోండి. ఇప్పుడు ఇలా టైట్గా పట్టేసుకున్నాం కదా, టైట్గా పట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే కింద కింది ప్లేస్లో తీసేసుకోండి. ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్స్ స్టిచ్ చేస్తామని చెప్పినాను కదా, ఈ డాట్ కోసం వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఏ సైజ్ అయినా సన్నమున్నారా దొడ్డున్నారా ఎలా ఉన్నారా అని సంబంధం లేకుండా ఇక్కడ వన్ ఇంచ్ మాత్రం ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది మనం తీసుకున్న సెకండ్ పాయింట్. నెక్స్ట్ ఈ కింద హుక్స్ కింద కాజా తీసేసి కేవలం ఇప్పుడు సైడ్ జాయింట్స్ ఉన్నాయి చూడండి, ఇదిగోండి బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. ఇలా పట్టుకొని దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు కేవలం వెనకాల భాగంని మాత్రమే పట్టుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా వెనకాల భాగంని మాత్రమే పట్టుకున్నప్పుడు ఇది మిడిల్ పాయింట్ కదా, ఈ మిడిల్ పాయింట్కి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కప్పు అని అంటాం. ఇదిగోండి, ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది? ఈ ప్లేస్ వరకు ఉంది. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోవాలి. ఈ పావించు ఎందుకు పైకి తీసేసుకోవాలి అంటే మనం ఇలా హెమ్మింగ్ చేసేసుకున్నా లేదు అనుకుంటే మనం పైపింగ్ చేసేసుకున్నా కూడా మనకి కుట్టు అనేది సారీ హెమ్మింగ్ చేసుకున్నా పైపింగ్ చేసుకున్నా మనకి పావించు అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇక్కడ కనుక మీరు పైపింగ్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మూల దగ్గర కూడా మనకి షేప్ అవుట్ కాకుండా అది కూడా invisible thread piping normal machine పైన నార్మల్ పాదంతోనే మీకు వేసుకోవచ్చు. అది ఎలా అనేది మన ఛానల్లో పోస్ట్ చేసినాను, ఒకసారి మీకు కావాలి అనుకుంటే చూసేసేయండి. ఓకేనా? ఇప్పుడు మనం ఎన్ని కొలతలు తీసుకున్నాం? మూడు కొలతలు తీసేసుకున్నాం. ఏంటది? ఫస్ట్ పొడుగు, నడుము కొలత, ఆ తర్వాత ఇక్కడ గల్ల యొక్క కింది భాగం కొలుచుకున్నాం. ఇప్పుడు పైన గల్ల కొలుచుకోవాల్సిన అవసరం ఉందా? లేదు. ఎందుకు అంటే ఇప్పుడు నేను ఒక క్వశ్చన్ అడిగితే చెప్పండి, పది నుండి నాలుగు తీసేస్తే మిగతాది ఎంత ఉంటుంది అని అంటే ఏం చెప్తారు? పిల్లలు అనుకోండి ఫింగర్స్తోని కౌంట్ చేస్తారు. పది నుండి నాలుగు తీసేస్తే మిగతాయి ఆరు ఉంటాయి అని చెప్తాం. సేమ్ అదేవిధంగా ఈ మొత్తం పొడుగు నుండి ఈ కింది భాగం తీసేస్తే మిగతా ఉండేది ఏంటి? నెక్. సో అందుకోసం ఈ నెక్ మళ్ళీ కొలుచుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకవేళ మీరు కొలుచుకున్నారనుకోండి మీకు కరెక్ట్గా రాదు, కొత్త వాళ్ళు కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కానీ కొంచెం చేంజెస్ వస్తాయి. సో అందుకోసం దీనికంటే ఈ కింది తీసుకుంటే సరిపోతుంది. లేదు మాకు ఎలా కొలుచుకోవాలో చూపించండి అక్కయ్య అంటే ఇదిగోండి ఇలా తీసేసుకొని క్రాస్లో తీసుకోవాల్సి ఉంటుంది. కానీ పావించు డిఫరెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఈ కిందిది కొలుచుకుంటే సరిపోతుంది. ఓకే, పొడుగు అయిపోయింది, నడుము అయిపోయింది, గల్ల యొక్క కింది భాగం అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి అని అంటే చెస్ట్ కొలత. చెస్ట్ కొలత ఎక్కడ కొలుచుకోవాలి అని అంటే చెస్ట్ కొలతని మనం రెండు రకాలుగా కొలుచుకోవచ్చు. చూడండి, ఒకటి వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో, బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా కరెక్ట్గా పెట్టేసుకోవాలి. ఈ విధంగా కరెక్ట్గా పెట్టేసుకోండి. కానీ నేను ఎప్పుడు కూడా సజెస్ట్ చేయను ఫ్రంట్ పార్ట్లో కొలుచుకోమని చెప్తాను, నేను బ్యాక్ పార్ట్ గురించి నేను సజెస్ట్ చేయను. ఎందుకంటే ఇప్పుడు ఈ బ్లౌజ్ మనం చెస్ట్ కొలత ఎక్కడ మార్క్ చేసేసుకోవాలి అంటే ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది? పదిహేడు ఇంచులు ఉంది. ఓకే, కానీ మన దగ్గర ఉన్న బ్లౌజ్ అనేది ఇలాంటి క్లాత్ వచ్చిందనుకోండి, లూజ్ క్లాత్ ఉంటుంది. సో అప్పుడు ఏమవుతుంది, మనం ఇలా పెట్టినప్పుడు ఇది ఇట్లా దగ్గరికన్నా జరుగుతుంది. సో దగ్గరికి జరిగినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఆటోమేటిక్గా కొలత అనేది పదహారు ఇంచులకు వచ్చింది. లేదు ఒకవేళ ఇటు జరిగింది అనుకోండి, మనం కరెక్ట్గా చూసుకోలేదు, అలాంటప్పుడు ఏమవుతుంది, పద్దెనిమిది ఇంచులకు వస్తుంది. సో ఈ విధంగా వెనకాల తీసుకునేటప్పుడు ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఖచ్చితంగా అవుతుందని చెప్పను, ఛాన్సెస్ ఉంటాయి. సో మనం రిస్క్ తీసుకోవద్దు కాబట్టి ఫ్రంట్ పార్ట్లో కొలుచుకుందాం చెస్ట్ కొలత. మరి ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ చేతులు జాయిన్ చేసినాం చూడండి, ఈ చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఇదిగోండి చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఈ విధంగా ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకుంటే ఇది ఎంత వచ్చింది, తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇది ఎలా తీసుకోవాలి అంటే ఇదిగోండి, ఇలా క్లాత్ పెట్టేసుకొని ఇక్కడ నుండి ఇలా తీసేసుకోండి. కొంచెం లాగి తీసేసుకోండి, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ అనేది మనకి క్రాస్ కటింగ్. ఇలాని బాగా లాగినాం అనుకోండి ఇట్లా గీతలాగా వస్తుంది. ఈ విధంగా రాకుండా నార్మల్గా బట్టి తీసేసుకోవాలి. ఒకవేళ ఈ ప్లేస్ మీకు టైట్ అయినా కూడా ఫ్రంట్ పార్ట్లో గీతలాగా వచ్చేస్తుంది, లూజ్ అయినా కూడా ఇక్కడ ముడతలు వస్తాయి. సో కొంచెం కేర్ఫుల్గా తీసేసుకోండి. ఇక్కడ ముడత అనేది ఇప్పుడు మనం గుంజినాం కదా, ఇంకా నాకు ముడత అనేది చూపిస్తుంది. సో ఇలా కొంచెం క్లియర్గా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చింది? తొమ్మిది ఇంచులు వచ్చింది. సో ఇప్పుడు ఇది ఏం కొలత? చెస్ట్ కొలత. సరే, చెస్ట్ కొలత తొమ్మిది ఇంచులు వచ్చింది. మరి అది ఎక్కడ పెట్టుకోవాలి, ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో, ఈ నెక్ యొక్క పైన భాగంలో తీసేసుకోండి. ఇప్పుడు ఇది ఎంత? తొమ్మిది ఇంచులు. ఇదిగోండి ఇక్కడ మార్క్ చేసేస్తున్నా. ఇదేం కొలత? చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఇక్కడ స్ట్రైట్గా వస్తే స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి, క్రాస్ వస్తే ఇటు క్రాస్ వచ్చినా ఇటు క్రాస్ వచ్చినా ఎటు క్రాస్ వచ్చినా కూడా పర్వాలేదు, సేమ్ యాజ్ it ఈస్గా అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఎందుకంటే ఇక్కడ అందరికీ సమానంగా గీతలాగా రాదు, కొందరికి మాత్రమే వస్తుంది. ఎందుకంటే అందరికీ చెస్ట్ కొలత నడుము కొలత సమానంగా ఉంటుందా? ఉండదు. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, కొందరికి నడుము తక్కువ ఉంటుంది, ఇంకొందరికి చెస్ట్ తక్కువ ఉండి నడుము ఎక్కువ ఉంటుంది. సో అలా ప్రాబ్లం అవుతుంది కాబట్టి మీకు ఏ కొలత వస్తే అలా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సైడ్కి లూజ్ కానీ టైట్ కానీ కావాలి కదా, అందుకోసం ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ మార్జిన్ అయితే తీసేసుకోండి. ఇప్పటి వరకు క్లియర్ కదా. ఇక్కడ మనం కొలత తీసుకున్నప్పుడు చెస్ట్ కొలత ఎంత ఉంది? తొమ్మిది ఇంచుల చెస్ట్ కొలత ఉంది. ఇది కేవలం ఒక సైడు మాత్రమే, అవునా? ఇక్కడ చూడండి, మనం కేవలం ఇక్కడ ఒక సైడ్ మాత్రమే కొలుచుకున్నాం. ఇక్కడ నుండి ఇక్కడ కొలుచుకున్నప్పుడు తొమ్మిది ఇంచులు. సేమ్ అదే విధంగా ఇక్కడ నుండి ఇక్కడ కొలుచుకున్నప్పుడు ఎంత వస్తుంది? తొమ్మిది. ఇది తొమ్మిది, ఇది తొమ్మిది, తొమ్మిది రెండుల పద్దెనిమిది. ముందుది పద్దెనిమిది, వెనకాలది ఎంత ఉంటుంది? వెనకాలది కూడా పద్దెనిమిది. పద్దెనిమిది పద్దెనిమిది కలిపితే ఎంత వస్తుంది మనకి? ముప్పై ఆరు ఇంచులు వస్తుంది. సో మీరు అంటారు ఫ్రంట్ చెస్ట్ ఎక్కువ ఉంటుంది, బ్యాక్ ఉండదు కదా, సేమ్ ఉండదు కదా అంటారు. కానీ మనం ఎక్కడ కొలుచుకున్నాం? ఇక్కడ చెస్ట్ పైన కొలుచుకున్నామా? కాదు, పైన చంక దగ్గర కొలుచుకున్నాం. చంక దగ్గర కొలుచుకున్నప్పుడు ముందుది వెనకాలది సమానం ఉంటుంది. ఓకే, ఇప్పుడు మన చెస్ట్ కొలత ఎంత వచ్చింది? ముప్పై ఆరు ఇంచులు వచ్చింది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మనం నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి. ఒకవేళ మన చెస్ట్ కొలత కనుక ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో వస్తే నేను నెక్ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకోమని చెప్తాను? ఎప్పుడు కానీ ఐదు పాయింట్ ఐదు ఇంచులు తీసుకోండి. ఇందులో నెక్ కోసం టూ పాయింట్ టూ ఇంచెస్ తీసుకోవాలి అని చెప్తాను, అవునా? ఇప్పటి వరకు మనం చెప్పింది ఇదే మెథడ్. ఒకవేళ ముప్పై కంటే తక్కువ ఉంది, ముప్పై కంటే ఇక్కడ రాస్తా చూడండి, ముప్పై కంటే తక్కువ ఉంది అప్పుడు ఎంత తీసుకోమంట, ఐదు రెండు ఇంచులు. నలభై కంటే ఎక్కువ ఉంది ఆరు టూ పాయింట్ సెవెన్ ఇంచెస్ తీసుకోవాలి అని చెప్తాను నేను. ఇది ఎవరికి? నార్మల్ బ్లౌజ్ వాళ్ళకి. అంటే నార్మల్ బ్లౌజ్ అంటే నార్మల్ డీప్ ఉంటుంది కదా, నార్మల్ డీప్ నెక్ బ్లౌజ్కి. అదేవిధంగా షోల్డర్ వాళ్ళు నాకు రెండించులే ఉండాలి, ఒకటిన్నర ఉండాలి, పావు ఒకటి పావు ఉండాలి అని చెప్పరు. సో నార్మల్గా బ్లౌజ్ కావాలి అని అనుకున్న వాళ్ళు మనం ఈ మెథడ్లో తీసుకోవాలి. కానీ ఇప్పుడు మన కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ ఏముంది, నెక్ అనేది బ్రాడ్గా ఉంది విత్ డీప్ ఉంది. అర్థమవుతుంది కదా, డీప్ ఉండడం వేరు, బ్రాడ్ ఉండడం వేరు. బ్రాడ్ అంటే ఇటు సైడ్ బ్రాడ్ ఉండడం, డీప్ అంటే ఇట్లా కూడా డీప్ ఉండడం. ఈ బ్లౌజ్ ఏంటి, సైడ్కి బ్రాడ్గా ఉండి డీప్ ఉంది. సో అలాంటప్పుడు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ మన చెస్ట్ కొలత ఎంత, ముప్పై ఆరు. సో ముప్పై ఆరు అనేది ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంది. ఇలాంటప్పుడు ఇక్కడ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కాదు, ఫైవ్ ఇంచెస్ మాత్రమే తీసుకోండి. ఎంత తీసుకోమని చెప్తున్నాను, ఫైవ్ పాయింట్ ఫైవ్ తీసుకునే ప్లేస్లో ఫైవ్ ఇంచెస్ తీసుకోమని చెప్తున్నాను. నెక్స్ట్ ఇందులో నెక్ కోసం ఎంత తీసుకోవాలి అని చెప్పిన టూ పాయింట్ టూ. కానీ ఇక్కడ మనకి సైడ్కి ఏం కావాలి, బ్రాడ్గా ఉండాలి. చూడండి ఇక్కడ నేను టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నా. ఇక్కడ మీకు డౌట్ రావాలి, ఐదున్నర తీసుకున్నప్పుడే టూ పాయింట్ టూ తీసుకున్నారు, ఇక్కడ మాత్రం ఐదు ఇంచులు తీసుకొని టూ అండ్ హాఫ్ ఇంచు తీసుకున్నారు అంటారు. సో మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు, నేను చెప్పినట్టుగా ఫాలో అయిపోండి. ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ తీసేసుకొని సేమ్ అదేవిధంగా ఇక్కడ కూడా two and half inch mark చేసేసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఫస్ట్ ఒక బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఈ విధంగా బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత ఈ కార్నర్ దగ్గర నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా రెండు ఇంచులకి మార్క్ చేసేసుకొని సైడ్కి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. సో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకుంటే మనకి కొలత బ్లౌజ్కి ఏ విధంగా అయితే నెక్ ఉందో సేమ్ అదే విధంగా ఉంటుంది. సైడ్కి బ్రాడ్గా ఉంటుంది, విత్ డీప్ నెక్ అయితే ఉంటుంది. సో మన కస్టమర్స్ ఏమడుగుతున్నారంటే స్టార్ నెక్ చూపించండి అక్క అని. సో సేమ్ ఇదే విధంగా తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ చేసేసుకోండి, లేదు ఇంకొంచెం ఎక్కువైనా పర్వాలేదు అనుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ తీసేసుకోండి. తీసేసుకొని ఇదిగోండి ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ కింది నుండి రెండించులు కాదు, స్టార్ నెక్కి కింది నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ మాత్రమే తీసేసుకోండి. తీసేసుకొని ఇలా మార్క్ చేసేసుకుంటే మీకు వచ్చేసి స్టార్ నెక్ వస్తుంది. ఇంకొకటి ఏంటి అంటే స్క్వేర్ నెక్ కరెక్ట్గా రావట్లేదు అని చెప్తున్నారు. సో స్క్వేర్ నెక్ కోసం ఫస్ట్ ఇలా స్క్వేర్ నెక్ బాక్స్ అయితే డ్రా చేసేసుకున్నాం కదా, ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి Square neck. So మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఇక్కడ విడత ఎక్కువ అవుతుంది కదా అని. సో ఏం ప్రాబ్లం లేదు, ఇక్కడ మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు భుజాలు అనేవి జారుతాయి, జరుగుతాయి, జారుడు కాదు జరుగుతాయి. సో కాబట్టి మనకి ఇక్కడ పర్ఫెక్ట్ స్క్వేర్ నెక్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు రౌండ్, స్టార్, స్క్వేర్ మూడు నెక్కులు అయితే చూసిండ్రు కదా. మీకు ఇంకేమైనా నెక్స్ కావాలి అంటే మెసేజ్ చేయండి, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇక్కడ వరకే కట్ చేసేసుకుంటాం. కట్ చేసేసుకున్న తర్వాత మనం ఒకవేళ పైపింగ్ వేసేసుకున్నా లేదు అంటే హెమ్మింగ్ వేసేసుకున్నా పావించ్ లోపలికి పోతుంది అని చెప్పినాను కదా. ఇదిగోండి ఇక్కడ పావించ్ లోపలికి పోతుంది, ఇక్కడ భుజం దగ్గర కుట్టు హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది. సో మనకి ఇక్కడ నెక్ ఎంత వస్తుందో అనేది చూడండి. ఇక్కడ నెక్ వచ్చేసి మనకి పావు తక్కువ రెండు ఇంచులు వస్తుంది. చూడండి మనకి కస్టమర్కి ఎంతైతే నెక్ కావాలో అంత నెక్ అయితే మనకు వచ్చేస్తుంది. ఓకే, సో ఎప్పుడు కూడా డీ బ్రాడ్ ఉండి డీప్ ఎక్కువ ఉండాలి అన్నప్పుడు బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ ఈ విధంగా తీసేసుకోవాలి. మరి చంక డౌన్ ఏ విధంగా తీసేసుకోవాలో చూద్దాం, ఓకేనా. ఇప్పుడు చంక డౌన్ కోసం ఇది ఎంత ఉంది, ఐదు ఇంచులు ఉంది. సేమ్ అదే ఐదు ఇంచులు ఇంకొక ప్లేస్లో కూడా తీసేసుకుంటున్నా. ఈ విధంగా ఐదు ఇంచులు తీసేసుకొని స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. డ్రా చేసేసుకున్న తర్వాత చంక డౌన్ ఎవరికైనా ఆరు ఇంచులు తీసుకోవాలా మరి అని అంటే చూడండి ఫస్ట్ చూసుకుందాం. ఎవరికైనా ఆరు ఇంచులు తీసుకుంటామని కొందరు అంటారు, తీసుకోవాలా అని కొందరు అంటారు, తీసుకుంటే కరెక్టా కాదా అని కూడా అంటారు కదా. సో అందుకోసం ఫస్ట్ మనం ఆరు ఇంచులు తీసుకుందాం. తీసుకుంటే ఏమవుతుంది, అది కరెక్టా కాదా అనేది చెక్ చేసేసుకుందాం. ఆరు ఇంచులు తీసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి రాస్లా. ఇప్పుడు నెక్ అనేది చాలా డీప్ ఉంది, బ్రాడ్ ఉంది, అవునా. సో మనకి ఈ ఆర్మ్ హోల్ దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ కేవలం ఒక వన్ ఇంచు తీసేసుకోండి చాలు. నెక్ అనేది బ్రాడ్ ఉంది విత్ డీప్ ఉంది కాబట్టి వన్ ఇంచ్. లేదు నార్మల్గా ఉన్నప్పుడు ఏం చెప్తాను నేను, వన్ పావు లేదంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోమని చెప్తాను. ఇక్కడ వన్ ఇంచ్ మాత్రమే తీసేసుకున్నాం కదా, వన్ ఇంచ్ తీసేసుకొని ఈ మూడింటిని ఇలా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి చంక. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి చూసుకోండి. ఇదిగోండి ఇది ఎంత వచ్చింది మనకి, తొమ్మిది ఇంచులు వచ్చింది. ఇక్కడ నోట్ చేస్తున్నా, మనం మార్కింగ్ చేసింది తొమ్మిది ఇంచులు వచ్చింది. అదేవిధంగా కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉందో చూద్దాం. మరి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎక్కడ కొలుచుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో చంక దగ్గర కొలుచుకోవాలి. ఇది వెనకాల భాగం, చంక భాగంలో కొలుచుకోండి. ఈ చంక వచ్చేసి ఇదిగోండి భుజం దగ్గర నుండి ఇక్కడ అక్కే ఇక్కడ కొలుచుకోవాలా ఇక్కడ కొలుచుకోవాలా అని అంటారు కదా, చెప్తాను. అంతకంటే ముందు నేనైతే ఇటు సైడే కొలుచుకుంటున్నాను. పైన భుజం కుట్టు కనబడుతుంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి తీసేసుకోండి, కరెక్ట్గా తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు. సో ఇది ఎంత ఉంది అంటే ఎనిమిదిన్నర ఇంచులు అయితే ఉంది. ఓకే, మన కొలత బ్లౌజ్ ఎంత వచ్చింది మనం కొలుచుకున్నప్పుడు ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది. ఇందులో నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేయండి. హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే ఎనిమిది ఇంచులు వస్తుంది. ఎనిమిదిన్నరలకి వెళ్ళి హాఫ్ ఇంచ్ తీస్తే ఎనిమిది వస్తుంది అక్కయ్య. కానీ హాఫ్ ఇంచ్ ఎందుకు మైనస్ చేయాలి, ఎవరికి చేయాలి, ఏ సైజ్ వాళ్ళకి చేయాలి అనేది మీరు అడిగేది.
సో ఎవరికైనా ఇక్కడ మనం కొలత తీసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ అనేది మైనస్ చేయండి. ఒకవేళ మీరు ఇక్కడ కనుక కొలుచుకున్నారనుకోండి, ఈ పోగుల దగ్గర హాఫ్ ఇంచ్ మైనస్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకోసం ఇలా చేయాలి అని చెప్తున్నా నేను అంటే, మనం ఇక్కడ కదా కొలుచుకోవాల్సింది, అసలు ఇక్కడ కొలుచుకోవాల్సింది మనం ఇక్కడ కొలుచుతున్నాం కాబట్టి మనకి ఇటు సైడ్ కొలుచుకున్నప్పుడు ఎంత వస్తుందో అందులో నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు వచ్చింది. మరి మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది? తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే ఏమైంది, ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్కువైంది, అవునా? మరి దీన్ని ఏం చేద్దాం, ఇలానే వదిలిపెడదామా? ఇలా వదిలిపెడితే ఏమవుతుంది, మనకి ఈ చంక అనేది లూజ్ అవుతుంది. ఇంత ఎక్స్ట్రా ఉంది కదా, ఇంత ఎక్స్ట్రా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్లేస్ అనేది లూజ్ అవుతుంది. ఇక్కడ లూజ్ అయినప్పుడు ఏమవుతుంది, సో ఇక్కడ మొత్తం ముడతలు ముడతలు వస్తాయి. షోల్డర్ చంక దగ్గర ముడతలు వస్తే ఆటోమేటిక్గా భుజాలు అనేవి జారుతాయి. సో మరి ఏం చేయాలి అంటే ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకుందాం. ఎందుకు, మనం మార్క్ చేస్తే తొమ్మిది వచ్చింది, మనకి తొమ్మిది కంటే తొమ్మిది కంటే తక్కువ రావాలి కదా, అందుకు పైకి జరుపుకోండి. ఒకవేళ తొమ్మిది కంటే ఎక్కువ రావాలి అనుకోండి, ఈ లైన్ కంటే కిందికి జరుపుకోవాలి. ఈ ఆరించుల లైన్ అనేది ఎవరికి కూడా ఫిక్స్ ఉండదు. ఓకే, ఇప్పుడు పైకి జరుపుకున్నాం కదా, పైకి జరుపుకొని మళ్ళీ మూల దగ్గర వన్ ఇంచ్ తీసేసుకొని మళ్ళీ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు మనకి ఎంత వచ్చిందో ఒకసారి చూడండి. ఎంత వచ్చింది ఇప్పుడు? ఎనిమిది పాయింట్ రెండు ఇంచులు వచ్చింది. కానీ మనకు కావాల్సింది ఎంత? ఎనిమిది. సో కొంచెమే కదా అని కూడా వదిలేయొద్దు. కొంచెమే కదా అని వదిలేసినా కూడా ఈ ప్లేస్లో ముడతలు వస్తాయి, ఇక్కడ ముడతలు వస్తే ఆటోమేటిక్గా షోల్డర్స్ అనేవి జారుతాయి. సో మరి మళ్ళీ ఏం చేయాలి అంటే ఇంకొంచెం పైకి జరిపేసుకుందాం. కొంచెం పైకి జరిపేసుకొని మళ్ళీ మూల దగ్గర వన్ ఇంచ్ తీసేసుకొని సేమ్ ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా మార్క్ చేసేసుకున్నప్పుడు మళ్ళీ ఎంత వచ్చిందో చూడండి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? ఎనిమిది ఇంచులు వచ్చింది. సో మనం మార్కింగ్ చేసింది ఎనిమిది ఇంచులు, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎనిమిది ఇంచులు. ఇప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మరి చంక డౌన్ ఎంత తీసుకున్నట్టు చూడండి. చంక డౌన్ వచ్చేసి ఐదు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకున్నాం. అర్థమవుతుంది కదా? చంక డౌన్ ఎంత తీసుకున్నాం? ఐదు పాయింట్ రెండు ఇంచులు. ఎవరికైనా చంక డౌన్ అనేది ఆరు ఇంచులు అనేది ఫిక్స్ కాదు, ఐదు నుండి ఆరు ఆరున్నర వరకు వ్యారీ అవుతుంది. చిన్నపిల్లలు అనుకోండి ఇంకా చేంజ్. ఏ సైజు వాళ్ళకైనా మనం చంక కొలత ఎలా మార్క్ చేసుకోవాలి అంటే ఇక్కడున్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకుంటే మనకి ఈ ప్లేస్లో ముడతలు అనేవి రావు, లూజ్ రాని రాదు, ముడతలు రావు, లూజ్ రాదు, టైట్ రాదు. సో ఇక్కడ ఏం ప్రాబ్లం రాలేదు అంటే ఆటోమేటిక్గా మనకి భుజాలు కూడా జారవు. అంటే ఇది వెనకాల భాగంలో మాత్రమే, ఇంకా ఫ్రంట్ పార్ట్లో కొన్ని చేంజెస్ చేయాలి, బ్యాక్ పార్ట్లో కూడా కొన్ని చేంజెస్ చేయాలి. ఓకే, ఇంత పర్ఫెక్ట్గా కట్ చేస్తే మ్యాక్సిమం రావు. అయినా కూడా భుజాలు జారకుండా ఉండాలి అని అంటే, ఎందుకంటే బ్రాడ్ ఉంది, డీప్ ఉంది, సో షోల్డర్ అనేది తక్కువ ఉంది కాబట్టి భుజాలు జారకుండా ఇంకొంచెం పాయింట్స్ ఇదిగోండి ఇలా క్రాస్లో మార్క్ చేసేసుకోండి. ఇది మాకు తెలుసకి అంటారు.
తెలుసు మీకు, అయినా నేను చెప్తున్నా. సో వెనకాల భాగంలో మనం డాట్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ యొక్క పొడుగు అనేది మీ ఇష్టం, మూడు మూడున్నర నాలుగు ఇంచులు తీసేసుకోండి. ఇది ఎంత తీసుకున్నా మీ ఇష్టం, కానీ సైడ్కి మాత్రం ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండాలి. ఇదైతే వందలో తొంభై మంది చేసే మిస్టేక్ అయితే ఇదే. ఇదేంటంటే చిన్న గింత అంత పెట్టుకుంటారు, లేదంటే ఎక్కువ పడతారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనకి భుజం కట్ చేసిన తర్వాత తెలుస్తుంది, మీరు ఇక్కడ ఎక్కువ పట్టినారు అనుకోండి, ఇది ఇటు జారిపోతుంది, ఇది ఇటు జరుగుతుంది. సో భుజం అనేది జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఇక్కడ తక్కువ పట్టుకున్నారనుకోండి, తక్కువ డాట్ స్టిచ్ చేసిండ్రు, అప్పుడు ఏమవుతుందంటే బ్లౌజ్ వెనకాల భాగంలో నడుము దగ్గర లేస్తుంది. ఇక్కడ లేసినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఈ భుజం ఉంటుంది కదా, ఈ భుజం అనేది ముందుకు జారుతుంది. సో పర్ఫెక్ట్గా ఇక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో నడుము అనేది పట్టేసినట్టు ఉంటుంది, భుజాలు కూడా జారవు. దీంతో పాటు ఇలా బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది మనం అద్దంలో చూసుకున్నప్పుడు. కానీ మనం వర్క్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇదిగోండి ఈ ప్లేస్లో సన్న సన్న ముడతలు వస్తాయి. ఇక్కడ సన్న సన్న ముడతలు వచ్చేసినప్పుడు ఇదిగోండి ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి, గిడ ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఇక్కడ ముడత వచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా ఇది కిందికి జారుగుతుంది, కానీ ఇటు సైడ్కి జారుతుంది. మనం నెక్ కట్ చేసిన తర్వాత ఇక్కడ ముడత వస్తే ఆటోమేటిక్గా ఇటు జారుతుంది, ఇటు జరిగిపోతుంది. సో ఆటోమేటిక్గా ఇక్కడ ముడతలు వచ్చినప్పుడు ఇక్కడ జరిగిపోతుంది. జరిగినప్పుడు ఏమవుతుంది, భుజాలు అనేవి జారుతాయి. ఆ విధంగా రావద్దు అనుకుంటే ఇక్కడ నుండి ఇటు సైడ్కి ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్నాం అనుకోండి, ఈ ప్లేస్ అనేది మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా ఉండడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారవు. ఇక్కడ ఏం నేర్చుకున్నాం మనం, డీప్ నెక్ బ్లౌజ్కి నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, అదేవిధంగా చంకడౌన్ ఏ సైజు వాళ్ళకి ఎంత తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూసినాం. మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అదే అదేవిధంగా నెక్స్ట్ వీడియోలో ఫ్రంట్ పార్ట్ షార్ట్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అనేది కూడా క్లియర్గా చూద్దాం. ఎందుకంటే వీడియో అనేది చాలా లెంత్ అయిపోయింది. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసే ఎవరంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.